భావన గారు నమస్తే అండి. ఈరోజు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే జగన్మోహన్ రెడ్డి గారు కట్టిస్తున్న పార్టీ కార్యాలయాల డిజైన్లు అనేవి దర్శనమిస్తూ ఉన్నాయి.
నమస్కారం అండి.
అసలు ఏంటండి జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాంటసీ ఏంటంటారు? అసలు ఈ పార్టీ కార్యాలయాలపై మీ అభిప్రాయం ఏంటండి?
నేను గతంలో కూడా చెప్పున్నానండి, ఇతనిది ఒక నియంత పాలన. అతని మైండ్ సెట్ ఏంటంటే వచ్చే 30 ఏళ్ళకు కూడా నేనే సీఎం అవుతాను, నేనే పరిపాలిస్తాను అని చెప్పి ప్రచారం చేసుకున్నాడు కదా పార్టీలో. సో 30 ఏళ్ళకి కానీ తనే ఉంటాడు కదా, నన్ను పీకేటోడు లేడు, ఇప్పటి నుంచి నేను అరాచకం స్టార్ట్ చేస్తాను, నేను ఒక నియంత నేను చూపించుకోవడానికి ఇతను ఇవన్నీ స్టార్ట్ చేసుకుంటూ వచ్చాడు. కాకపోతే ఏంటంటే ఇతని టైం బాగుండి వీళ్ళు పరిపాలనలో ఉన్నంత వరకు కూడాను ఈ ప్యాలెస్లన్నీ బయటపడలేదు. ఈ 26 జిల్లాలో 33 ఏళ్లకి లీజు తీసుకున్నారా 1.5 నుంచి 2 ఎకరాల వరకు స్థలాన్ని. అన్నీ ఒకటే టైప్లో కడుతున్నారు. వాటిని ప్యాలెస్ల మీరు కార్యాలయాలు అంటున్నారు, మేము అది ప్యాలెస్లా ఉన్నాయి, వాటి కార్యాలయాలు ఏంటి? ఇన్నేళ్ల టీడీపీ చరిత్రలో, 42 ఏళ్ల చరిత్రలో బాబు గారు ఎన్నిసార్లు సీఎం అయ్యారంటే ఇది 4వ అవటం. మరి ఆయన చేయలేకపోయారు ఎందుకు ఇవన్నీ? చేతకాకనా? ప్రజల సొమ్ముని ప్రజల కోసమే ఖర్చు పెట్టాలి. నీ సొంత విలాసాల కోసం లేకపోతే నీ స్వలాభం కోసం నువ్వు ఇట్లాంటి ప్యాలెస్లు కట్టేసేసి దాన్ని పార్టీ కార్యాలయాన్ని, అసలు నీ పార్టీ కార్యాలయాలు పెట్టి పలానా ఈ కార్యాలయానికి ఇంతమంది వచ్చారు, ఇంతమందికి ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందని చెప్పి ఒక్క కార్యాలయం నుంచి ప్రూఫ్లు చూపించు. నేను ఏ జనం సొమ్ము తినలేదు అని లేకపోతే ప్రూఫ్లు చూపించు. నీ సొంత డబ్బుతో కడుతున్నానని, లేకపోతే నీ కార్యాలయాలు నీ సొంత డబ్బుతో కడుతున్నానని చూపించు. ఎంత చిరాగ్గా ఉందంటే పొద్దు పొద్దున్నే నుంచి చూస్తున్నాను, ఏంటి అన్నీ ఒకటే రకం కట్టడాలా, ఒకటే రకం కట్టడాలు ఇవన్నీ. వీటిని కార్యాలయాలు అంటారు ఎవరైనా? ఈ రకంగా కోటలు కడతా కంచు కోటల్లాగా తాడేపల్లిలో కట్టావు కదా, ఈ ఇంచుమించు ఆ మాదిరిగానే ఉన్నాయిగా. ఇట్లాగ ఎన్ని కడతావు? 26 జిల్లాలు నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ నీకు ఇట్లా భవనాలు ఉండాలా, ఇలా ప్యాలెస్లు ఉండాలా? చాలా అరాచకం ఈ ప్రభుత్వం. ఏంటంటే వాళ్ళు 151 ఎమ్మెల్యేలు ఉన్నారు, మేమే పరిపాలిస్తాము, 30 సంవత్సరాలు మేమే గద్దెనెక్కుతాము, నాది నియంత పాలన, నన్ను ఎవడు కొట్టేవాడు లేడు అని ఒక మైండ్తో ఇట్లాంటివన్నీ చేశారు. దిగిపోయిన తర్వాత ఈ అరాచకాలు బయటకు వస్తున్నాయి. ముందే వచ్చి ఉంటే చాలా బాగుండేదేమో. దీని మీద ముందుగానే చేసేవాళ్ళు, వాటి మీద వ్యతిరేకత చూపించేవాళ్ళు ప్రభుత్వం తరపున, ఇప్పుడున్న ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ తరపున ప్రభుత్వం వ్యతిరేకత మేము వ్యక్తం చేసేవాళ్ళం. కానీ ఇంత ఫ్యాంటసీ ఏందనేది మాత్రం నాకు నిజంగా అర్థం కావట్లేదు. అది భారతీరెడ్డి ఐడియానా లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఐడియానా, వాళ్ళ పిల్లల కోసం చేస్తున్నాడా, ఇది దేనికోసం? నాకు తెలిసి వాళ్ళ నాన్న చూస్తూ ఉండి ఒరే నేను కూడా ఇంత చేయలేదురా బాబు అని చెప్పి తిట్టుకుంటూ ఉంటాడు వాళ్ళ నాన్న.
మేడం, ఇక్కడ ఇంకొక విషయం వైరల్ అవుతూ ఉంది. ప్రతి చోట కూడా 2 ఎకరాలకు మించిన భూమిని 33 ఇయర్స్ వరకు కూడా లీజుకి తీసుకోవడం కానీ, సంవత్సరానికి 1000 రూపాయల చిత్తు మాత్రమే చెల్లించే విధంగా మాట్లాడుకోవడం కానీ ఎలా చూడొచ్చు మేడం దీన్ని అంతా?
చెప్తున్నాం కదా, అధికారం నాది, నేనుంటాను అధికారంలో, నేను ఎంత చెప్తే అంతే మీరు వినాలి. అందుకే కదా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కూడా ఒకటి తీసుకొచ్చాడు. మరి అది ఏమాత్రం కరెక్ట్ అయితే బాబు గారు దాని మీద దాన్ని రద్దు చేస్తూ ఫస్ట్ సంతకం పెడతారా చెప్పండి? అతను చేసేది ఏది కూడా కరెక్ట్ కాదు కదా. తన మైండ్లో ఉన్న ఆలోచనలన్నీ ఇప్పుడు బాబు గారిది అరాచకపు పాలన, ఇందాక ట్వీట్ కూడా పెట్టాడు ఏంటి, ఇతని ప్యాలెస్ల జోలికి ఇతని కార్యాలయాలు కూల్చడానికి వచ్చేసరికి మాత్రం బాబు గారిది అరాచకపు పాలన, రక్తపు పరిపాలన స్టార్ట్ చేశారు. ఏంటి ఆ ట్వీట్ ఏంటి? ఫస్ట్ ఎక్కంగానే ప్రజావేదిక కూల్చింది నువ్వు. ప్రజావేదికని ఎలా కట్టారు? నీలా ప్యాలెస్లో మాత్రం కట్టలేదు. ఎలా కట్టారు? ప్రజలు వచ్చి వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి ఎంతమందికి దాంట్లో ప్రాబ్లం సాల్వ్ అయినవి కూడా ఉన్నాయి. ఇవాళ మళ్ళీ అదే ప్రజావేదికని మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నారు. ఆల్రెడీ మంగళగిరిలో ప్రజల వాళ్ళ బాధల్ని వ్యక్తపరచుకోవడానికి ఒక వారానికి ఒక రోజు అనేది పెట్టుకున్నారు. అట్లా ఎవ్రీ జిల్లాలో వస్తుంది, రాబోతుంది స్టేట్ మొత్తంలో కూడా. నువ్వు అలా చేయొచ్చుగా, ఏ ఇలాంటి ప్యాలెస్లు కట్టే చేయగలవా? 33 సంవత్సరాలకి లీజుకి తీసుకున్నోడివి నువ్వు, అసలు నువ్వు వాళ్ళకి తిరిగిచ్చే ఉద్దేశం ఉందా? ఎవరి దగ్గర అయితే లీజుకి తీసుకున్నావో వాళ్ళ దగ్గర నుంచి నువ్వు తిరిగిచ్చే ఉద్దేశం ఉందా నీకు?
ఇవన్నీ ప్రభుత్వ భూములేనండి, ఇవి ఈయన తీసుకునేవన్నీ కూడా ప్రైవేట్ స్థలాలు కూడా కాదు
అదే అదే అంటే ఇప్పుడు ప్రభుత్వ భూములు అతను ఏమనుకున్నాడు చెప్తున్నాను కదా మీకు, మొత్తం నాది. He wants to rule the AP. దీన్ని పక్క రాష్ట్రాలకి అమ్మేసినా కూడా ఎవరు అడగటానికి లేదనమాట. కానీ ప్రజలు ఇన్ టైం కరెక్ట్గా రెస్పాండ్ అయ్యారు, కనెక్ట్ అయ్యారు, గట్టిగా చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పారు. చాలా ఆనందంగా ఉంది. ఇంత వాళ్ళు ఈ రకంగా ఓటమి పాలవుతారని వాళ్ళు కూడా కల్లో కూడా ఊహించలేదు అట్లా.
మేడం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు కాబట్టి ఈరోజు ఈ ప్యాలెస్ల విషయం కానీ ఆక్రమణల విషయం కానీ బయటకు వచ్చింది. ఒకవేళ నిజంగా రెండో ఛాన్స్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు గెలుచుంటే పరిస్థితి ఏ విధంగా ఉండేదంటారు?
ఏముంది, అందరు తట్టాపుట్ట సర్దుకొని పోవటమే. ఇప్పుడు మా ప్లేస్లు ఉంటాయి, మా స్థలాలు ఉంటాయి, అవి కూడా లాక్కు దొబ్బుతారు, అయిపోతుంది, కబ్జాలు చేస్తారు. కమ్మోడు అనేవాడిని ప్రతి ఒక్కరిని చంపేస్తారు ఫస్ట్, తర్వాత పేద ప్రజలు అనే వాళ్ళని నోరు నొక్కేస్తారు. ఆల్రెడీ మేము సంక్షేమ పథకాలు ఇచ్చాం, ఇప్పుడు కూడా వచ్చి మీడియా ముందుకు వచ్చి ఓడిపోయారని సిగ్గు కూడా లేకుండా ఇప్పుడు కూడా బయటకు వచ్చి నేను అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చాను, నన్ను మోసం చేశారు, కానీ ప్రూఫ్లు లేవు, నేను చెప్పలేను ఎవరు మోసం చేశారు. సిగ్గుండద్దా మాటలు మాట్లాడటానికి? జనాలు నిన్ను మోసం చేస్తారా? నువ్వు అనేటోడివి, నీ ఎమ్మెల్యేలు అనేటోళ్ళు, మీ 151 మంది కలిసి జనాన్ని నట్టేట ముంచేశారు. సంక్షేమ పథకాలు మీరు రూపాయి ఇస్తుంటే 10 రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి ఎట్లా వెనక్కి తీసుకోవాలో ఇప్పుడు కనిపిస్తున్నాయిగా, కనిపిస్తున్నాయి కదా నిదర్శనానికి. ఒక్క రూపాయి మీ సొంత పార్టీ, మీ పార్టీ కార్యాలయాల కోసం మీ డబ్బు ఖర్చు పెట్టామని ఒక్కళ్ళు చూపించండి. దాంట్లో ప్రజల డబ్బు కాకుండా ఇంకెవరి డబ్బు ఉంది దాంట్లో? ఈ రోజున బయటకు వస్తున్న ప్రతిదీ చూస్తుంటే ప్రజలు అనుకుంటున్నారు ఆ ఒక్క ఛాన్స్ కూడా ఎందుకు ఇచ్చామని చెప్పి పాపం చాలా మంది బాధపడుతున్నారు.
రిషికొండ విషయం మీద మీ అభిప్రాయం ఏంటి మేడం?
ఋషికొండ అది వాళ్ళ ఆవిడ కోసం కట్టిస్తున్న ప్రేమ మందిరం.
ఇంకా అలాగే చెప్పాలి. ఏమండి, ఫస్ట్లో రోజా గారు అంటే ఇప్పుడు అది ఋషికొండ ప్యాలెస్ కట్టేటప్పుడు ఎలా వచ్చిందండి బయటకి, వాటికి పర్మిషన్స్ లేవు అని చెప్పేసి కట్టడాలు అన్నిటి పరదాలు కట్టేసేసారు. ఆ టైంలో రోజా గారు చెప్పిన మాటలు వినండి.
వైజాగ్లో ఉన్న అన్ని ప్రదేశాలని కూడా సందర్శించారు. దాంట్లో ఇక్కడ ఉంటే బాగుంటుంది అని రిషికొండని ఫైనలైజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు
ఇప్పుడు ఋషికొండను ఫైనలైజ్ చేయడం జరిగింది దేనికి? జగనన్న ఉండటానికి ఎక్కడ ఉంటే బాగుంటుందని చెప్పేసి వాళ్ళే ఒప్పుకున్నారు అప్పట్లో. అప్పుడు అంత పొగరతో సమాధానం చెప్పారు చూడండి. ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి ఆ జగనన్న కోసం మేము చెప్పామా, మీరు కావాలని చేస్తున్నారు కక్షపూరిత రాజకీయాలు. అది ప్రభుత్వ నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నానండి, ఏ ప్రభుత్వ అధికారండి అలాంటి బంగ్లాల్లో ఉండాలని కోరుకుంటారు? ఒక రోజు వచ్చినా 2 రోజులు వచ్చినా ప్రజల కోసమే పాటుపడే ప్రజానాయకులు, ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే దాంట్లో ఉండాలి అని చెప్పేసి ప్రజల సొమ్ము కొల్లగొట్టి కట్టిన 500-600 కోట్లతో కట్టిన ఆ ప్యాలెస్లో ఉండాలని ఏ వివిఐపి కోరుకుంటున్నారు? ఫస్ట్ నా క్వశ్చన్ ఇది, దీనికి సమాధానం చెప్పమనండి. నోరు తెరిస్తే అబద్ధాలు, నోరు తెరిస్తే అబద్ధాలు. మీరు కట్టించుకుంటేనేమో ఆచార ప్రకారం కట్టించుకున్నట్టు, మేము కట్టిస్తేనేమో ప్రజల కోసం అది అనాచారం ప్రకారం కట్టించినట్టు. సిగ్గుండొద్దు మీకు? నీకు మా రోజా, నీకు అసలు దండం పెడతా, నువ్వు బయటికి రా మాకు దయచేసి. నీకు నిజంగా దమ్ము సిగ్గు ధైర్యం ఉంటే తిరుపతి రా. మా పార్టీ కార్యకర్తలుగా మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఒక 10 మంది మహిళలు వస్తాం. కావాలంటే నీకు దమ్ము ఉంటే నువ్వు తిరుపతి నడి రోడ్లోకి రా, నగరి నడి రోడ్లోకి రా. ఎంతమందిని తీసుకొస్తావో తీసుకురా, డైరెక్ట్ చర్చ పెట్టుకుందాం. పర్సనల్గా వివాదాలు పెట్టుకోవద్దు. పాలిటిక్స్లో నువ్వు నగరికి ఏం చేసావో కూడా ఫస్ట్ డైరెక్ట్గా అక్కడ తేల్చుకున్నాక తర్వాత నువ్వు రాష్ట్రం గురించి మాట్లాడదు కానీ బయటకు వచ్చి.
అంటే ఈ రిషికొండ ప్యాలెస్లో ఉన్న ఫర్నిచర్ విషయం కూడా రాష్ట్ర వ్యాప్తంగా వైరల్గా మారింది. బాత్ టబ్ విషయం కానీ, సెంట్రల్ ఏసీ వాష్రూమ్స్లో కూడా సెంట్రల్ ఏసీలు పెట్టుకోవడం కానీ, అలా ప్రభుత్వ కట్టడాల్లో ఎప్పుడన్నా ఇలాంటి ఫెసిలిటీస్ కానీ ఇంత హై అమౌంట్తో కూడిన ఫర్నిచర్ కానీ ఎప్పుడన్నా చూసారా? ఎప్పుడన్నా ఏంటి?
లేదండి, ఎప్పుడు కూడాను ఇప్పుడు బాబు గారు ఇన్ని సంవత్సరాల ఇదిలో కూడాను ఆయనకంటూ హైదరాబాద్లో ఒక చోటే పెట్టుకున్నారు ఇల్లు, ఇక్కడ వచ్చేసి ఉండవల్లిలో మాత్రమే పెట్టుకున్నారు ఇల్లు. ఎట్లాంటి ఇప్పుడు ఆయన ఇంట్లో కూడా ఇలాంటి ఫెసిలిటీస్ అయితే ఉండవు. కావాలంటే వెళ్ళి హోమ్ టూర్ చేయండి, దానికి బాబు గారు ఏమాత్రం కూడా వెనకాడరు, చేయమని చెప్తారు. ఎందుకంటే వాళ్ళకి అన్ని వీడియో ప్రూఫ్లు కావాలి కదా. ఒకవేళ వీడియో ప్రూఫ్లు ఉన్నా కూడా దాన్ని ఎట్లా మారుస్తారో మనకు తెలుసు. ఇట్లాంటివి అయితే లేదు. కాకపోతే అన్ని 35 లక్షలు పెట్టి బాత్ టబ్ ఏంటండి, గోల్డ్ పూత పెట్టి వాష్రూమ్ కమోడ్స్కి పెట్టే ట్యాప్స్ ఏంటి అని అసలు ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే వీడికి పబ్జీ ఆడేవాడు కదా, కొంచెం ఫ్యాంటసీలు డ్రీమ్స్ ఉంటాయన్నమాట. సో ఈ జగన్మోహన్ రెడ్డికి చాలా ఫ్యాంటసీలు ఉన్నాయి. ఒకటి వాళ్ళ ఆవిడ ఏది చెప్తే అది బ్లంట్గా చేస్తూ ఉంటాడు ఫస్ట్. ఈ అన్నిటికీ చుట్టుపక్కల ఈ ఆలోచనలు ఇట్లా ఉండాలి, నేను ఎంతలా ఉండాలి, I should be the king, I should be the king maker అనుకుంటా, నా కాళ్ళ కింద సముద్రం ఉండాలి అన్నట్టుగానే కదా నువ్వు రిషికొండ ప్యాలెస్ కట్టుకున్నావు. నీ వాళ్ళే కదా చెప్పారు బయటకు వచ్చి జగనన్న ఎక్కడ ఉండాలో చెప్పేసి. మరి వాళ్ళు వచ్చేసి ప్రభుత్వ కార్యాలయాలు అంటే ఏంటి, లేదంటే టూరిజం సంబంధించినవి అంటావేంటి నువ్వు?
ఇంత కాస్ట్లీయెస్ట్గా నాకు తెలిసి ఏ ప్రభుత్వ అధికారులు కూడాను ప్రజల సొమ్ముతో అయితే కట్టరు. వాళ్ళ తాత ముత్తాతలు సంపాదించిన డబ్బుతో కట్టుకుంటారా, దాని గురించి ఎవరు మాట్లాడరు. ప్రజల డబ్బు తీసుకొని కట్టే హక్కు అర్హత ఏ ప్రజానాయకుడు కూడా లేదు.